ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాహుల్ ఇక స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన మేనేజర్ని అయితే ఇక డబ్బు ఆశ చూపించి తన వైపు అయితే లొంగ తీసుకుంటాడు. ఈ విషయాన్ని ఇక ఇంట్లో అందరి ముందు డిన్నర్లో రాజ్ ఎక్కడ అడుగుతాడా అని ముందే ఇక గ్రహించి, రాజ్ నన్ను క్షమించు రాజ్, చక్రధర్ని ఇక నేనేమీ రమ్మనలేదు, ఆయనకంతలా ఆయనే మన ఆఫీస్కి వచ్చారు, నేను జాయిన్ చేసుకున్నాను రాజ్ అని చెప్పి అడగగానే ఇక రాజ్ అయితే వెంటనే, ఒరే రాహుల్, ఆయన చాలా సీనియర్, అలాంటి ఆయన నీతో పాటు ఆఫీస్లో ఉంటే నీకు హెల్ప్ఫుల్గానే ఉంటుంది, నేనేమీ అనుకోను, ఆయన మంచి ఆయనే, నువ్వు ఆయన్ని కరెక్ట్గా యూజ్ చేసుకో అని చెప్పి చెప్తాడు. ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా, అదేంట్రా రాజ్, మన కంపెనీలో ఉన్న ఆయన రిజైన్ చేసి రాహుల్ కంపెనీకి వెళ్ళడం ఏంటి, ఆయన అవినీతి పరుల్లాగా అనిపిస్తుంది అని చెప్పి ఇక వెంటనే కూడా అక్కడే ఉన్న దానిలక్ష్మి అంటుంది, లేదు పిన్ని, ఆయన అవినీతి పరుడు కాదు, నేనే రెండు మూడు సార్లు రాహుల్ కంపెనీ విషయాలన్నీ ఆయనకి అప్పచెప్పడం వల్ల ఆయన అక్కడికి వెళ్ళుంటారు, ఆయన మంచి వ్యక్తే అని చెప్పి ఇక మొత్తానికైతే డిన్నర్ అయితే ఫినిష్ చేస్తారు. ఇక రాజ్ కావ్య ఇంట్లోకి రూమ్లోకి వచ్చిన తర్వాత కావ్య కొన్ని డిజైన్స్ వేసి చూపిస్తుంది. ఏమండి ఈ డిజైన్స్ చూడండి, ట్రెండీగానే ఉన్నాయా అనగానే, సూపర్గా ఉన్నాయి కళావతి, సూపర్గా ఉన్నాయి, చాలా ట్రెండీగా ఉన్నాయి. అంతకుముందు సంవత్సరం నువ్వు వేసిన డిజైన్స్ ఏ విధంగా మనకి మన కంపెనీకి ఫస్ట్ స్థానంలో ఉంచాయో ఇవి చూస్తుంటే నన్ను మళ్ళా గెలిపించేలాగే ఉన్నావు అనగానే, ఏమండి ఇవన్నీ కూడా మనం ఎవరికీ తెలియకుండా చివరి వరకు ఇక టెండర్ వేసే వరకు దాచిపెట్టాలి, అప్పుడే మనకి ఆ టెండర్లో ఆఫర్స్ అన్నీ మనకే వస్తాయి అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇక అటువైపుగా రాహుల్ అయితే కావ్యరాజ్ మాటలైతే వింటాడు. ఓహో, కొత్త కొత్త డిజైన్స్ మార్కెట్లోకి ఇంట్రడక్షన్ చేయాలనుకుంటున్నారా, అవి పాత డిజైన్సే అని చెప్పి ప్రూవ్ చేయాలంటే మీకంటే ముందు నేను ఆ డిజైన్స్ వేయించాలి, అలా అంటే ముందు మీ రూమ్లో ఉన్న డిజైన్స్ను నేను దొంగతనం చేయాలి, అప్పుడే కదా నాకు నా కంపెనీకి పేరు వచ్చేది అని చెప్పి ఇక ఆ డిజైన్స్ని కొట్టేయాలని ప్లాన్ చేస్తాడు. ఇక మరొక వైపు అప్పు విషయానికి వస్తే, పొట్టి ఏమైంది పొట్టి, నువ్వు వెళ్ళిన పని సక్సెస్ అయిందా, ఆ పాప విషయం కనిపెట్టావా అని చెప్పి కళ్యాణ్ అడుగుతూ ఉంటాడు. లేదు కూచి, ఈరోజు వాళ్ళ అమ్మగారిని కలిశాను, అక్కడ ఉన్న అందరినీ కూడా అందరి మాటలు తీసుకున్నాము, ప్రతి ఒక్కరూ కూడా ఆ పాప చనిపోయిందనే చెప్తున్నారు, ఒక్క తల్లి తప్ప.
ఆ కన్న తల్లికి నా బిడ్డ గురించి నాకు తెలీదా? నా బిడ్డ చనిపోలేదు, బ్రతికే ఉంది, బ్రతుకుంటే ఎక్కడ ఉంది, అసలు నా బిడ్డ చనిపోయిందా ఉందా, నాకు ఒక్క విషయం తెలిస్తే చాలు అని చెప్పి చాలా ఏడ్చింది. అందుకే అసలు తను డ్రైనేజీలో ఒక పాప శవాన్ని తీసుకొచ్చి తన కూతురని అప్పచెప్పారనరా, అదంతా కూడా అబద్ధమని చెప్తుంది. మరి అలాంటప్పుడు డ్రైనేజీలో వెళ్ళిన ఆ అమ్మాయి ఎవరు, అసలు దానికి సంబంధించిన తల్లిదండ్రుల గురించి ఆరా తీయమన్నాను. ఇంకా కేసు ఖచ్చితంగా నాలుగైదు రోజులు పడుతుంది కూచి అని చెప్పి అనగానే, కానీ చాలా తొందరగా ఫినిష్ చెయ్యి, లేదంటే అమ్మకి తెలిసిపోతుంది, అప్పుడు ఖచ్చితంగా ఇంట్లో పెద్ద గొడవ జరుగుతుంది అని చెప్పి అంటాడు. ఆ మాటలకి అదేమీ జరగదులే కూచి, నేను నేను ఏదో రకంగా ఆ కేసుని తొందరగానే సాల్వ్ చేస్తాను అని చెప్పి అనుకుంటారు. మొత్తం మీదైతే కుటుంబంలో ఈ రకంగా జరుగుతూ ఉంటుంది. ఇక రాజ్ కావ్య ఇక ఆఫీస్ విషయంలో తన డిజైన్స్ అన్నీ కూడా తీసుకొని ఇక బయలుదేరుతారు. డిజైన్స్ తీసుకొని ఇక వెళ్తూ ఉంటే దారిలో గుడి కనిపిస్తుంది. ఏమండి ఒక్క నిమిషం గుడి దగ్గర ఆపండి అని చెప్పి కావ్య అంటుంది. ఏంటి కళావతి టైం అవుతుంటే గుడి అంటావేంటి అనగానే, లేదండి గుడికి వెళ్దాం, అంతకుముందు మీరు నేను ఈ గుడిలోనే కదా కలిసాము, ఈ వినాయకుడి దగ్గరే కదా ఇద్దరము చూసుకున్నాము అనగానే, అవును నాకు గుర్తుంది అనగానే, నాకు ఈ గుడిలో కొంచెం సేపు దర్శనం చేసుకొని వెళ్ళాలనుందండి, డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగా కుదిరాయి కాబట్టి మనకే టెండర్ రావాలని దండం పెట్టుకుందాం పదండి అనగానే సరే అని చెప్పి కార్ పార్కింగ్ చేస్తాడు. ఇక కొన్ని ఇక కారులో అయితే డిజైన్స్ అన్నీ పెట్టుకొని వచ్చేస్తారు. కావ్య మాత్రం చేతిలో కొన్ని డిజైన్స్ అయితే పెట్టుకొని బయటకు వస్తుంది. కళావతి ఆ డిజైన్స్ కూడా లోపల పెట్టేయచ్చు కదా, చేతిలో ఎందుకు తీసుకొని వస్తున్నావు అనగానే పర్వాలేదండి అని చెప్పి ఇక లోపలికి వెళ్తారు. ఎంతలోనే ఇక అక్కడికి రాహుల్ అయితే వెంటనే కూడా అందులో ఉన్న కొన్ని డిజైన్స్ని గబగబా ఫొటోస్ అన్నీ తీసేసుకొని, కళావతి కావ్య నువ్వు వేసిన డిజైన్స్కి ఆల్రెడీ నేను ముందుగానే ఆ డిజైన్స్ని వాళ్ళకి చూపిస్తాను, అప్పుడు మీ డిజైన్స్ కొత్తదనం కనబడదు, నా డిజైన్సే మెచ్చుకొని నాకే ఇస్తారు ఆఫర్ అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే కావ్య అలాగే రాజ్ ఇద్దరూ దండం పెట్టుకొని ప్రదక్షిణ చేసుకొని ఇక వస్తూ ఉండగా కావ్యకి కళ్ళు బాగా తిరిగిపోతాయి. ఒక్క క్షణం కావ్య కింద పడిపోబోతుంటే కళావతి అని చెప్పి రాజ్ వచ్చి కావ్యని పట్టుకొని ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. కళావతి నీకు ఈ విషయంలో ఎందుకు కళావతి అశ్రద్ధగా ఉంటావు? పొద్దున్నే జ్యూస్ తాగమన్నాను, తాగావా లేదా? కలవతి కలవతి అని చెప్పి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వాటర్ బాటిల్ని ఓపెన్ చేసి కావ్యకైతే ఇస్తూ ఉంటాడు. అక్కడున్న పంతులు గారు కావ్యని ఇక రాస్ ఆ రకంగా చూసుకోవటం చూసి, ఏంటి బాబు ఏమైంది, తను నార్మల్గానే ఉందా లేదంటే అనగానే, లేదు పంతులు గారు బాగానే ఉన్నాను అని చెప్పి కావ్య చాలా నీరసం గొంతుతో చెప్తుంది. ఏమి బాగోడమో ఏమో, నువ్వు రాను రాను ఈ రకంగా తయారవుతున్నావు, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేయమంటే చేయలేదు, పద అని చెప్పి ఇక రెండు చేతులతో పైకి లేపుతాడు. ఇక ఒక్క క్షణం అని చెప్పి ఇక పంతులు గారు వచ్చి, అమ్మా కడుపుతో ఉన్నావు, రేపు పోయే రేపు పొద్దున్న డెలివరీ అవుతుంది, అప్పుడు పుట్టబోయే బిడ్డలు ఇక చాలా బలంగా పుట్టాలి అంటే నువ్వు బాగా భోజనం చెయ్యాలి కదా, అలా కళ్ళు తిరిగిపోతే ఎలాగా? దేవుడు ఫాస్టింగ్తోనే ఏ దేవుడు దండం పెట్టుకోమని చెప్పలేదమ్మా అనగానే, లేదు పంతులు గారు మాది వేరు, మా ఆవిడ కడుపుతోనే ఉంది, కానీ నా భార్య కడుపులో ఉన్న బిడ్డల్ని చూసే అదృష్టం ఇవ్వలేదు అనగానే, ఏం బాబు ఏం మాట్లాడుతున్నావు, కడుపులో ఉన్న బిడ్డల్ని చూసే అవకాశం లేకపోవడం ఏంటి అని చెప్పి స్టన్ అయిపోయి అడుగుతాడు. ఇక రాజైతే, ఏమీ లేదు పంతులు గారు, మా మొదట నా నుదుట నా భార్య నుదుట ఇదే రాసుంది, ఈ తలరాతిని మార్చడం ఎవరి వల్ల సాధ్యం కాదు అనగానే, అసలు ఏం జరిగిందో చెప్పు బాబు అని చెప్పి అడుగుతాడు. ఇక అప్పుడు రాజు, నా భార్య కడుపుతో ఉంది, కానీ నా బిడ్డల్ని భూమి మీదకి ఆ దేవుడు ఆయుష్ పోసి పంపించే లోపలే నా భార్య ఆయుష్ చెల్లిపోతుంది, నా బిడ్డలు రాకతో నా భార్య చనిపోతుంది. కానీ ఈ విషయాలన్నీ కూడా తెలిసి కూడా నా భార్య కడుపుతోనే ఉంది అంటే కారణం అది నేను నా భార్య చేసుకున్న తలరాత అని చెప్పి బాధపడతాడు. ఇక వెంటనే నేను తను అబార్షన్కి రమ్మని ఎన్నోసార్లు ప్రెజర్ చేశాను, తెలియకుండా కూడా చేయించాలనుకున్నాను, కానీ నా భార్య ఒప్పుకోలేదు. నేను నా బిడ్డలకి జన్మనిస్తాను, ఆ భగవంతుడు నా బిడ్డలకి జన్మనిచ్చి తీసుకొని వెళ్ళిపోయినా పర్వాలేదని నా భార్య ఈ రకంగా ప్రెగ్నెంట్ని క్యారీ చేస్తుంది. నేను నా భార్య లేకపోతే ఉండలేను, అలాగని నా బిడ్డల్ని చంపుకోలేను, నేను కూడా ఏదో ఒకటి చేసుకోవాలి పంతులు గారు అని చెప్పి ఎమోషనల్ అయిపోతాడు. ఒక్కసారిగా బాబు బాబు ఒక్క నిమిషం, నువ్వు చెప్పే విధానం మొత్తం కూడా విన్నాను, నీ భార్య ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉందని తెలిసింది, కానీ తనకి సొల్యూషన్ కూడా ఉంది అనగానే, ఏంటి డాక్టర్ ఏంటి పంతులు గారు మీరు చెప్పేది, మేము తిరగని హాస్పిటల్ లేదు, అన్ని హాస్పిటల్కి తిరిగాము, ఎవరు కూడా సాధ్యం కాదని చెప్తూ ఉన్నారు అని చెప్పి అనగానే, లేదు బాబు, ఇప్పుడైనా ఇంగ్లీష్ మందులకి వాడంది సిద్ధ వైద్యంతో సాధ్యమవుతుంది. కేరళలోని అలప్పి దగ్గర ఇక మధుర అనే ఇక ఒక గుడి ఉంటుంది. అక్కడ ఇక సిద్ధ వైద్యులు ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి ఇక అక్కడ వైద్యం జరుగుతుంది. ఆ వైద్యానికి ఎన్నో ఎన్నో విష భయంకరమైన వ్యాధులే తగ్గించారు. అలాగే మొన్న మధ్య మాకు తెలిసిన ఒక అమ్మాయికి సేమ్ ఇప్పుడు మీ భార్యకు ఉన్న ప్రాబ్లమే ఉంది. తను కడుపుతో ఉంటే చనిపోతుందని తెలిసి కూడా ప్రెగ్నెంట్ వచ్చింది. ఏం చెయ్యాలో అర్థం కాక ఆ సిద్ధ వైద్యుడి దగ్గరికి తీసుకుని వెళ్తే తనకి తొమ్మిది నెలల పాటు వైద్యాన్ని చేసి అక్కడే డెలివరీ పోసి ఇంటికి పంపించారు. తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. మీ భార్యను కూడా అక్కడికి తీసుకొని వెళ్ళు. గుడికి వచ్చావు, గుళ్ళో నేను చెప్తున్నాను అంటే ఆ దైవ బలం కూడా తోడు ఉందని నమ్మి నీ భార్యని అక్కడికి తీసుకుని వెళ్ళు. నీ కళ్ళారా నీ బిడ్డల్ని చూసుకోవచ్చు, నీ భార్య బ్రతికే ఉంటుంది బాబు, ఇది నా మాటగా నమ్ము అనగానే ఒక్క క్షణం స్టన్ అయిపోతుంది కావ్య. రాజ్ కావ్య మొహమొహాలు చూసుకొని ఏంటి నిజంగానా అనగానే నిజం, ఇది అక్షర సత్యం, మీరు వెళ్ళండి అని చెప్పి చెప్పేసరికి ఇక కావ్యకైతే చాలా ఇక ఆనందంగా అనిపిస్తుంది. ఏమండి మనం కేరళ వెళ్దామా, వైద్యం చేయించుకుందామా అనగానే వెళ్దాం కళావతి, ఆ దేవుడు మనకి రెండో ఆప్షన్ ఇచ్చినప్పుడు మనం ఎందుకు వదులుకోవాలి? ఖచ్చితంగా ఆ పంతులు గారు చెప్తున్నప్పుడు నాకు అది ఆ స్వయంగా దేవుడే వచ్చి చెప్తున్నట్టుగా అనిపిస్తుంది, కాబట్టి మనం వెళ్దాము అని చెప్పి ఇక వెంటనే కూడా అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇక డిజైన్స్ అన్నీ కూడా కావ్య చేతిలో పట్టుకొని ఏమండి మనం ఇక ఆఫీస్కు వెళ్దామా అనగానే ఆఫీస్కి అవసరం లేదు కళావతి, మనం ఇంటికి వెళ్దాం. ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి ఇంట్లో అందరికీ ఇక కేరళ వెళ్తున్నామని చెప్పి బయలుదేరదాం అనగానే వాళ్ళు కేరళ కిందకని అడిగితే ఏం చెప్దాం అనగానే కేరళకి మనం ఏదో ఆఫీస్ పని మీద అలాగే కొంత టూర్ విషయం కూడా చెప్పి ఈ విషయం చెప్పకుండా అక్కడికి వెళ్దాము. అక్కడికి వెళ్ళినాక అక్కడ విషయాలన్నీ చూసి మనకు నమ్మకం కలిగినాక నీ ప్రాబ్లం సంగతి అప్పుడు చెప్దాం కళావతి, అప్పుడే ఇంట్లో బయట పెట్టకూడదు అని చెప్పి ఇద్దరు కూడా ఇక ఇంటికైతే వెళ్తారు. ఇక రాహుల్ దగ్గర నుంచి డిజైన్స్ కొట్టేస్తాడు కాబట్టి కావ్య దగ్గర నుంచి ఆ డిజైన్స్ తీసుకొని టెండర్ ఆఫీస్కి వెళ్ళి ఇక అక్కడ ఉన్న ఒక పెద్ద ఆర్డర్నైతే ఇక దక్కించుకుంటాడు రాహుల్ అయితే. ఇక రాజ్ కావ్య ఆనందానికి అవధులు ఉండవు. ఇక ఆనందంగా ఇంటికి వెళ్ళిన ఇద్దరిని చూసి ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఏమైందిరా రాజ్, ఆఫీస్ కని బయలుదేరారు, ఇంటికి వచ్చారేంటి అని చెప్పి ఇక ఇందిరాదేవి అడుగుతుంది. నానమ్మ అది తర్వాత, నేను కళావతి ఊరు వెళ్ళాలనుకుంటున్నాం, కేరళ వెళ్ళాలనుకుంటున్నాం అనగానే, ఏంట్రా ఉన్న పలంగా కేరళ వెళ్ళడం ఏంటి, అయినా ఇప్పుడు కేరళ వెళ్ళడం ఏంటి, కావ్య కడుపుతో ఉంది అది మర్చిపోయావా అనగానే, తను కడుపుతో ఉంది కాబట్టి తన కోరికల లిస్టులో కేరళ కూడా చూడాలని ఉంటు ఉంది కాబట్టి తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది అనగానే అపర్ణ ఇందిరాదేవి అందరూ కూడా రాజ్ దగ్గరకు వచ్చి, ఏంట్రా మంచి ఏదో విషయం అనుకున్నాము, ఇలా మీరు ప్రయాణం చేయడం ఏంటి అనగానే, అయ్యో అత్తయ్య నేను నా లిస్టు తయారు చేసుకున్నాను, నాకు కావాల్సినవన్నీ కూడా ఆయన నాకు తీర్చాల్సిందే, అందులో భాగంగానే కేరళ ట్రిప్ కూడా మేము అలా వెళ్ళి అలా వచ్చేస్తాం అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య నాకు కేరళ ఎప్పటి నుండో చూడాలనిపిస్తుంది అనగానే, కడుపుతో ఉన్న వాళ్ళు ఏ కోరిక కోరినా వద్దనకూడదు కదా, అందుకని పంపించక్క అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. చాలా బాగుంది, ఈ వీధి చివర ఉన్న గుడికే నువ్వు పంపించట్లేదు అప్పుని, నా కోడల్ని మాత్రం కేరళ వరకు పంపించమంటావా అనగానే, ఏముంది ఈ రోజుల్లో కడుపుతో ఉంటే ఏమైంది, ఎన్నెన్నో తిరుగుతూ ఎన్నెన్నో పనులు చేస్తున్నారు, ఇప్పుడు తను ఆఫీస్కి వెళ్తున్నట్టే కదా, కేరళలో కూడా వెళ్ళి అన్నీ కూడా చూసుకొని వస్తారు, ఏముంది అని చెప్పి రుద్రాణి అంటుంది. రుద్రాణి మాటలకి ఇక ఇంట్లో అందరూ కూడా, నువ్వు ఎప్పుడూ కూడా ఏది కూడా కరెక్ట్గా చెప్పవు, నీ నిర్ణయం అసలు ఎవరు పట్టించుకోరు అని చెప్పి ఇక ఒరే రాజ్, పిల్లలు పుట్టిన తర్వాత ఆ కేరళ ట్రిప్ ఏదో అప్పుడు వేసుకోండి, కావాలంటే పిల్లల్ని నేను చూసుకుంటాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సుభాష్ వచ్చి, ఏంటి నువ్వు పిల్లల్ని చూసుకునేది, కోడలు కోరిక అంటుంది, కడుపులో ఉన్నప్పుడే ఆ కోరిక నెరవేర్చుకోవాలి, మీరు వెళ్ళండి, నేను అలాగే బాబాయ్ చూసుకుంటాంలే రాజ్ అనగానే, నా కొడుకు కూడా ఉన్నాడుగా, నా కొడుకు కూడా చూసుకుంటాడు అనగానే, నీ కొడుకు సపరేట్ కంపెనీలో చూసుకోవాలి, ఈ కంపెనీ ఆ కంపెనీ చూసుకోలేడు అని చెప్పి అనగానే ఇక మొత్తం మీదైతే కేరళ ట్రిప్ అయితే వెళ్తారు. కేరళలో ఇక సిద్ధ వైద్యుని కలవడానికి రాజ్ కావ్య ఇక ఊరైతే వెళ్ళిపోతారు. ఇక మొత్తానికైతే రాజ్ కావ్య లేనిపోవడం చూసుకున్న ఇక రాహుల్ అయితే రెచ్చిపోతాడు. ఇక చక్రధర్తో ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క ఆర్డర్కి సంబంధించిన క్లయింట్స్ని అందరినీ కూడా బోర్డు మీటింగ్ ఏర్పాటు చేయమంటాడు కదా, వాళ్ళందరూ కూడా వచ్చి అందరికీ కూడా డబ్బాస చూపించి ప్రతి విషయంలోనూ రాజు కంటే కూడా చాలా బాగా అన్ని ఆర్డర్స్ని క్లియర్ చేస్తానని ఇక లేనిపోని మాటలన్నీ కల్పించి ఇక మొత్తం మీదైతే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన కొంతమంది క్లయింట్స్ అయితే మెల్లగా ఆర్ జ్యువెలర్స్, రాహుల్ జ్యువెలర్స్లో అయితే జాయిన్ అవ్వటం జరుగుతుంది. ఇక డిజైన్స్ విషయానికి వస్తే కావ్య వేసిన డిజైన్స్ అన్నీ కొట్టేసి ఆర్డర్స్ అన్నీ కూడా వచ్చేలా చేసుకుంటాడు. ఇక కావ్య రాజు అయితే ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సిద్ధ వైద్యుని కలుస్తారు. ఆయన కావ్యని పరిశీలించి ఇక ఒక్కసారిగా కొన్ని ఇక చెయ్యాల్సిన టెస్ట్లన్నీ కూడా చేస్తారు. కావ్యకి గర్భాశయంలో ఇక వీక్నెస్ అనేది ఉంది కాబట్టి తను గర్భాశయం ఇక ఎప్పటికీ కూడా ఇక పెరగకుండా అంతే కుసించిపోకూడదని ఇక దానికి సంబంధించిన లేయాలన్నీ కూడా ఇస్తారు. చూడండి, మీకు ఇప్పుడు నాలుగు ఆరు నెలలు ఏడు నెలలు ఉన్నాయి. మీరు డెలివరీ వరకు ఇక్కడే ఉండాల్సి వస్తుంది. ఆ తర్వాత మీరు ఇక్కడి నుంచి క్షేమంగా పిల్ల పాపలను తీసుకొని బయలుదేరుతారు. ఈ ప్రాబ్లమ్స్ మేము చాలాసార్లు సాల్వ్ చేశామని చెప్పేసరికి ఊపిరి పీల్చుకుంటారు. ఇక అక్కడే రూమ్ని తీసుకొని కావ్య రాజ్ అయితే ఉండిపోతారు. ప్రతిరోజు వాళ్ళు చెప్పినట్టుగా ఆసనాలు, వాళ్ళు చెప్పినట్టుగా లేహ్యాలు అవన్నీ కూడా తీసుకుంటూ ఇక ఎంతో పీస్ఫుల్గా రాజ్ కావ్య అయితే లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు వెళ్ళిన వెళ్ళినప్పటి నుంచి టార్గెట్గా పెట్టుకొని రాహుల్ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని ఇక కిందకి లాగటం మొదలు పెడతాడు. ఒక్కసారిగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎలాంటి ఆర్డర్స్ రావు, ఉన్న పలంగా నేలమట్టం అయిపోతూ ఉంటుంది. ఇదంతా కూడా ఇక వన్ మంత్లోనే జరిగిపోతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూసేస్తే అప్పు కేసునైతే గెలుస్తుంది. ఎందుకంటే తను డిఎన్ఏ టెస్ట్లో ఇక తన బిడ్డ అవునని చెప్పి తండ్రి ఇక తీసుకొని ఆ శవాన్ని నా కూతురే అని చెప్పాడు. కానీ నిజానికి తన కూతురు కాదని తెలిసే ఆ పని చేశాడని అర్థం చేసుకుంటుంది. ఎందుకంటే తన భర్త మంచివాడు కాదు, తనని బాగా చూసుకుంటూ ఇక కావాలని తనకు ఇంకొక భార్య దగ్గరకి తన కూతుర్ని పంపించి తన కూతురికి పుట్టిన ఇంకొక పాప చనిపోతే ఆ పాపని ఈ పాపే అని చెప్పి కేసుని డైవర్ట్ చేస్తాడు. మొత్తానికైతే తను చేసుకున్న భార్యకి భార్య అయిన మొదటి భార్య కూతుర్ని తీసుకెళ్ళి రెండో భార్యకి ఇచ్చి కూతురికి లేదని, కూతురు చనిపోయిందని ఇక అక్కడ అన్నీ కూడా ప్రత్యేకంగా కూతురు విషయంలో అన్నీ తీసుకొని కూతుర్ని మాయం చేసింది కన్న తండ్రేనని తెలుసుకుంటుంది అప్పు. ఇక కేసు విషయంలో ఇక తండ్రికి శిక్ష పడేలాగా చేసి కూతుర్ని ఇక వేరే ఊర్లో పెట్టిన తన దగ్గర నుంచి రప్పిస్తుంది.
తన అసలైన కూతుర్ని ఇంటికి తీసుకుని వచ్చి ఇక ఆ కన్న తల్లికి అప్పచెప్తుంది. నా కూతురు బ్రతికే ఉంది, నా కూతురు బ్రతికే ఉంది అని చెప్పి నీ రుణం ఎప్పుడు తీర్చుకోలేను అని చెప్పి అప్పుకైతే ఇక మొత్తం మీద చాలా కృతజ్ఞతా భావంతో ఉంటుంది. అప్పు డ్యూటీ అంతా అయిపోతుంది. ఇక కేసు గెలుస్తుంది. ఇక ఈ రోజు నుంచి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ డెలివరీ వరకు ఎలాంటి కేసు జోలికి వెళ్ళకూడదు అప్పు అని చెప్పి ఇక తీసుకొని ఇంటికి తీసుకొస్తూ ఉంటాడు. ఇక అదే టైంలో ధాన్యలక్ష్మి అయితే చూసేస్తుంది. ఏంటి నేను చెప్పిన పెడచెవిన పెట్టి వెళ్తావా? అసలు నువ్వు కొంచెమైనా కడుపుతో ఉన్న అమ్మాయివైనా? అసలు నువ్వు ఇంత ధైర్యంగా ఎలా వెళ్తావు? ఒరే కళ్యాణ్, అసలు నువ్వు నాకు ఎన్ని అబద్ధాలు చెప్పి అప్పుని బయటకు తీసుకుని వెళ్ళి డ్యూటీ చేయిస్తావా అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అదే టైంలో కరెక్ట్గా ఇక సుభాష్ ప్రకాశం ఇద్దరూ కూడా చాలా బాధగా వస్తూ ఉంటారు. ఏమైంది ఏమైందిరా సుభాష్, ఏమైంది ప్రకాశం చెప్పరా అనగానే, అమ్మ అది మన కంపెనీ చాలా విధంగా నష్టపోయింది. మన కంపెనీకి సంబంధించిన గోల్డు డబ్బు అంతా కూడా మాయమైపోయింది. అక్కడున్న స్టాఫ్కు కూడా రెండు నెలల నుంచి జీతం ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది. రాజ్ కావ్య ఏమో కేరళకి వెళ్ళారు. అక్కడ ఏం జరుగుతుందో ఏమో. కనీసం రా రాజేమో అసలు ఏమి చెప్పట్లేదు. కానీ కంపెనీ మాత్రం ఇంకా ఇలాగే వదిలేస్తే ఖచ్చితంగా కంపెనీ మూసే పరిస్థితి వస్తుంది అని చెప్పి డీలా పడిపోతూ ఉంటే ఒక్క క్షణం అందరూ స్టన్ అయిపోతారు. ఇక వెంటనే రుద్రాణి అయితే, అది అన్నయ్య తప్పుగా అనుకోకండి, ఈ కంపెనీ ఇక మూసేసే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇక మీరు ఏమీ చేయలేరు. రాహుల్ ఎంతైనా తన కంపెనీని తను చూసుకుంటున్నాడు సవ్యంగానే. ఎటొచ్చి ఈ కంపెనీనే ఇలా జరిగింది అంతే కదా. ఎప్పుడైనా మంచి వాళ్ళ చేతుల్లో పెడితేనే కంపెనీ బాగోగులు. రాజ్ చేతిలో పెట్టేసరికి రాజ్ హ్యాపీగా టింగురంగామని ఇక భార్యని తీసుకొని ఇక దేశాలు పట్టి తిరుగుతున్నాడు. ఇక్కడికి వచ్చేస్తే కంపెనీ పూర్తిగా నేలమట్టమైంది. అసలు ముందు రాజ్ ఎందుకు ఈ టైంలో కేరళ వెళ్ళాడు? కంపెనీ అలా పడిపోవడానికి కారణం రాజేనా? డబ్బు తీసుకొని కంపెనీ పెట్టుకొని ఎక్కడికైనా వెళ్ళిపోయాడా? అసలు ఏంటిదంతా అని చెప్పి టాపిక్ని డైవర్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ఆల్మోస్ట్ కంపెనీ ఇక కింద పడిపోతుంది అనే టైంలో ఇక వాళ్ళకైతే ఒక నిజం తెలుస్తుంది. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి సంబంధించిన అన్ని ఆర్డర్స్ కూడా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ లాగే ఈ కంపెనీ కూడా ఉంది అని చెప్పి అబద్ధాలు చెప్పి ఇక రాహుల్ అయితే మొత్తం మీద అందరినీ లాగేసుకున్నాడన్న నిజం తెలుస్తుంది. ఇక రాహుల్ సంగతి తెలిసి ఇక సుభాష్ అయితే రాహుల్ ఎక్కడున్నావు కిందకి దిగు అని చెప్పి అనగానే ఇక నడుచుకుంటూ వస్తాడు. ఏంటి మావయ్య ఏమైంది, ఎందుకలా అరుస్తున్నావు అనగానే, ఏంట్రా ఏంటా మాటలు, అరవడం ఏంటి, మర్యాదగా చెప్పు. మా కంపెనీ పక్కన పెట్టుకుని నీ కంపెనీకి లాభాలు వచ్చాయి అంటే నువ్వే ఏదో గుడి పుట్టని చేసావు, ప్రతి ఒక్కరిని కూడా నీ వైపు ఆకర్షించుకునేలా చేసావు నువ్వే కదా అనగానే, ఇలాంటి వాడిని రాజ్ నమ్మి వీడికి ఒక కంపెనీ పెట్టించి మనకి మనకి కన్ను పొడిచేలా చేశాడు, నమ్మక ద్రోహం చేశాడు ఈ రాహుల్ అని చెప్పి ఇక ప్రకాశం అంటాడు. ఇది బాగుంది, నా కొడుకు మీద పడి ఏడుస్తారేంటి, ఇప్పుడు చెప్తున్నాను ఒరే రాహుల్, ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం మనకు లేదు, పద మనం వెళ్ళిపోదాం, నువ్వు పైకి ఎదిగావని వీళ్ళు భరించలేకపోతున్నారా అని చెప్పి అనగానే, ఏంట్రా ఉన్న పలంగా వెళ్ళిపోవడం ఏంటి అంటే, ఆపదలో ఉన్నప్పుడు నిన్ను నిన్ను రాజ్ ఒక కంపెనీ పెట్టించి ఇక సేవ్ చేశాడు, కానీ నువ్వు మాత్రం ఇలా ఆపదలో ఉన్న కుటుంబాన్ని కంపెనీని వదిలేసి నీ స్వార్థం నువ్వు చూసుకుంటున్నావంటే నువ్వు ఖచ్చితంగా మోసం చేశావు కదా, చెప్పరా చెప్పు అని చెప్పి కాలర్ పట్టుకోగానే ఒక్కసారిగా వదిలించుకొని, ఏంటి చెప్పేది, నేను ఏ తప్పు చేయలేదు, నాకు ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఈ కంపెనీతో సంబంధము లేదు, నా కంపెనీ పైకి వచ్చిందని, నా కంపెనీ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుందని మీరందరూ కూడా నన్ను తప్పు పడుతున్నారు అని చెప్పి ఇక రాహుల్ అయితే వెళ్ళిపోతాడు. రాహుల్ రుద్రాణి ఇక వెళ్ళిపోతుంటే స్వప్న వచ్చి, రాహుల్ ఏంటిది, ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నావు, ఇంట్లో నుంచి నువ్వు మీ అమ్మ వెళ్ళిపోతున్నారు, నేను నీకు ఏమి కానా, ఇదంతా ఏంటి, నిన్ను నమ్మి రాజ్ కంపెనీ పెట్టించినందుకు ఈ కంపెనీ ఇలా చేసేసి ఇలా వెళ్ళిపోతున్నావు, ఈ కంపెనీలో సంబంధించిన అన్ని విషయాలు నీకు తెలుసు, చెప్పు రాహుల్ ఏం చేస్తున్నావు అని చెప్పనగానే స్వప్న మీదకొచ్చి, ఏయ్ నువ్వు నా భార్యవా, నువ్వు నాకు పెళ్ళి, నువ్వు నువ్వేమనుకుంటున్నావు, నేను ఎప్పుడూ కూడా ఈ ఇంట్లో ఉన్నది ఎప్పుడెప్పుడు నాకు మంచి జరుగుతుందా, ఎప్పుడెప్పుడు ఆస్తి కొట్టేయాలనే చూశాను, నా చేతికి దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టుగా రాజు ఇవ్వటం రాజు తప్పు, నేను నా మా అమ్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం, ఇక మీకు నాకు సంబంధం లేదు, ఇక జప్తు చేయాల్సిన అవసరం ఉంటే జప్తు చేసుకోండి, లేదంటే ఏదో ఒకటి చేసుకోండి, నాకు మీకు సంబంధం లేదు అని చెప్పి రాహుల్ అయితే నమ్మక ద్రోహం చేస్తాడు.
ఇక కావ్యకి అక్కడ మంచిగా వైద్యం జరుగుతూ ఉంటుంది. రోడ్డు మీదకి దుగ్గిరాల కుటుంబం అయితే వచ్చేస్తుంది. ఇదంతా కూడా ఇక రెండు మూడు నెలల్లో జరిగిపోతుంది. రాజ్ ఇక ఒక్కసారిగా కావ్యని పట్టుకొని ఇక దుగ్గిరాల ఇంటికైతే వస్తాడు. కావ్య చేతిలో పన్నెంటి బిడ్డలతో ఇక కావ్య డెలివరీ అవటం దుగ్గిరాల కుటుంబం చాలా సంతోషపడుతుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అయితే ఇక లోపలికి రావటం రావడంతోనే నానమ్మ, తాతయ్య మీ ముద్దు మనవరాలు అని చెప్పి అనగానే, ఒరేయ్ రాజ్, నువ్వు నమ్మించి వాణ్ణి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించినందుకు వాడు వాడి వేళ్లతో మనకననే పొడిచాడు, వాడు నమ్మక ద్రోహం చేశాడు, మన కంపెనీ చిన్న కంపెనీగా మిగిలిపోయింది, మనకు వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా వెళ్ళిపోయాయి అనగానే, లేదు నానమ్మ, ఎక్కడికి వెళ్ళలేదు, నేను కేరళలో ఉంటూనే అన్ని బ్రాంచ్ ఆఫీసుల్లోనూ అందరి మేనేజర్లతో అలర్ట్గా ఉన్నాను, ఒక్క ఇక్కడ బ్రాంచ్ ఆఫీస్ తప్ప అన్ని విషయాల్లోనూ అలర్ట్గానే ఉన్నాను, ఇదంతా సీక్రెట్. నిజానికి రాహుల్ ఆర్ జ్యువెలర్స్ వాడదనుకుంటున్నాడు, కానీ అది వాడిది కాదు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అది ఒకటే అనగానే షాక్ అయిపోతారు కుటుంబం అంతా కూడా. అవునానమ్మా, వాడు మారిపోయినట్టు నటించి ఇంట్లో అందరినీ ఇక మారినట్టుగా నటించాడు, అందుకే వాడు మారాడా లేడా అని టెస్ట్ చేయడానికే నేను వేరే జ్యువెలర్ పెట్టాను. నిజానికి దానికి సంబంధించిన డాక్యుమెంటరీ అంతా నా దగ్గరే ఉంది. వాడు కావాలని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని నేలమట్టం చేశానని అనుకుంటున్నాడు, కానీ అదంతా కూడా జరగలేదు. నిజానికి ఆర్ జ్యువెలర్స్ అనేది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అనేది రెండు ఒకటే అనగానే ఇక అప్పుడే కరెక్ట్గా రాహుల్ ఫాస్ట్గా కారు దిగి, రాజ్ ఏంటిదంతా, నా కంపెనీ నాకు ఇచ్చినట్టే ఇచ్చి మొత్తం పవర్ ఆఫ్ పట్టా నీ చేతిలోనే ఉందా, ఎందుకు ఈ పని చేస్తావు అనగానే ఇక కుటుంబం అందరూ కలిపి రాహుల్నైతే షర్టు పట్టుకుని చంపలు వాయి వాయించి పెడతారు. ఏంట్రా నీకు సంబంధించిన కంపెనీనా, అసలు నీ కంపెనీ ఎందుకు ఇస్తాం, కంపెనీ మొత్తం స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీనే, అది నీ కంపెనీ కాదు అనగానే సుభాష్ వచ్చి, చాలా గొప్పవాడివిరా నువ్వు, నిన్ను నమ్మి నీకు ఒక కంపెనీ ఇస్తే ఎదుటివాడి కంపెనీని కూడా పడదోసి పైకి వచ్చేయాలి అని చూసే మెంటాలిటీ నీది, అందుకే నా కొడుకు తెలివిగా నీకు ఏ రకంగా నీ గురించి అందరికీ చూపించాలో చూపించాడు అనగానే రుద్రాణి వచ్చి, అన్నయ్య అది తప్పన్నయ్యా, వాడేదో తప్పు చేశాడని ఇంట్లో నుంచి కావాలని ఇలా పంపించేయడం తప్పు, వాడు స్వార్థంగా ఆలోచించాడు స్వప్న, అంతే తప్పించి ఏమీ లేదు. ఈ కంపెనీలన్నీ కూడా రాజ్వే, దుగ్గిరాల కుటుంబం సంబంధించినవా అన్ని అర్హతలు రాజ్వే, కానీ నన్ను నా కొడుకుని ఇంట్లో ఉండనివ్వండి, తప్పైపోయింది అనగానే ఇక దుగ్గిరాల కుటుంబం సహించదు. ఏంటి తప్పయ్యేది, రాజ్, కావ్య ఈ ఇంటికి ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళినంత మాత్రాన ఈ ఇంట్లో నీ కొడుకు చేసిన ప్రవర్తన విధానం అంతా కూడా మాకు అర్థమైంది. ఏదో ఒకరోజు ఇంట్లో అందరినీ మోసం చేసి ఆస్తిని కొట్టేయాలని ప్లాన్ చేశారు. కానీ నా మనవడు తెలివిగా ఏది కూడా మీ చేతిలో పెట్టలేదు కాబట్టి ఈరోజు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఆ నెంబర్ వన్ పొజిషన్లోనే ఉంది అనగానే, లేదు నానమ్మ, నిజానికి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎప్పుడూ నెంబర్ వన్ పొజిషనే, కానీ ఇదిగో వీడి వల్ల కింద పడేలాగా అనుకుంటున్నాడు. పాపం వాడికి తెలియదు కదా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో భాగమే ఆర్ జ్యువెలర్స్ అని. ఆర్ జ్యువెలర్స్లో చాలా ఎక్కువ ఫండ్స్, చాలా ఎక్కువ గోల్డు, అన్ని రకాల మేనేజర్లు అందరూ పాపం వీడు చేసిన విధానానికి వచ్చారనుకున్నాడు. కానీ వీడు పప్పులో కాలేశావు రాహుల్. నీ పక్కన ఉన్న చక్రధర్ నా మనిషి, నీలో ఉన్న నెగిటివ్ సంగతి అంతా కూడా బయటపెట్టింది ఆయనే. ఆయన ఉన్నాడు కాబట్టే ధైర్యంగా నేను కేరళ వెళ్ళాను. ఇప్పటికైనా నువ్వు మనిషిగా మారుతావనే నమ్మకంతో నిన్ను ఇంట్లో నుంచి గెంటేస్తున్నాను. లేదంటే ఇక్కడికిక్కడే ఛీ, నా నోటితో చెప్పడానికి కూడా రావట్లేదు అనగానే స్వప్న అయితే రుద్రాణిని అలాగే రాహుల్ని ఇంటికి రానివ్వకుండా చేయమని అడుగుతుంది. ఇక వెంటనే సీతారామయ్య నిర్ణయం తీసుకుంటాడు. ఇలాంటి వాడిని ఇంట్లో పెంటి ఈ మన ఇంటి మీదకే వచ్చేలాగా చేసుకోవటం ఎంతవరకు కరెక్టు? అందుకే ఈ రోజు నుంచి వీడు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. ఇక పన్నెండు బిడ్డలకి జన్మనిచ్చి కావ్య అయితే ఆరోగ్యంతో తిరిగి రావటం దుగ్గిరాల కుటుంబం సంతోషపడుతుంది. మొత్తానికైతే ఈ.